యుద్ధం దాని తీరే మారిపోయింది. ఒకప్పుడు వారంటే సరిహద్దు ఉన్నటువంటి దేశాల పొట్లాట, ఇప్పుడు ఆకాశమే యుద్ధ భూమి అయిపోయింది. శత్రు దేశాల దాడులను కూడా గాల్లోనే అడ్డుకునే సిచ్యువేషన్ ఏర్పడింది. దాంతో యుద్ధ రంగంలో air defence key role play చేస్తుంది. హైటెక్ హంగులతో ఎనిమీ అటాక్స్ ను గగనతలంలోనే పేల్చేసే సిస్టమ్ గేమ్ చేంజర్ గా మారిపోయింది. ఎయిర్ డిఫెన్స్ పటిష్టంగా ఉన్న దేశమే యుద్ధంలో నిలబడగలుగుతోంది. ఇంతకీ ఎయిర్ డిఫెన్స్ సిస్టంలో ఏ దేశంతో, ఎవరి దగ్గర లేటెస్ట్ టెక్నాలజీ గగనతల రక్షణ వ్యవస్థ ఉంది, ఇప్పుడు చూద్దాం.
ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ను డెవలప్ చేసుకుంటున్న దేశాలు. శక్తివంతమైన గగనతల రక్షణ వ్యవస్థతో శత్రు దేశాలకు కౌంటర్. ఎయిర్ డిఫెన్స్ సిస్టంలో ఏ దేశం సత్తా ఎంత? అమెరికా ప్రపంచ దేశాలకు సవాల్ విసరబోతోందా? మన S four hundred air defence system ఫ్యూచర్కు డోకా లేదా? ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఈ మధ్య ఎక్కువగా వింటున్న మాట ఇది. ఎక్కడ యుద్ధం జరిగిందని వార్త వింటున్నా గగనతల రక్షణ వ్యవస్థపైనే ఇంట్రెస్టింగ్ డిస్కషన్ జరుగుతోంది. లేటెస్ట్గా ఇరాన్తో వార్లో ఎయిర్ డిఫెన్స్ను వాడి ప్రపంచ దేశాలను అలర్ట్ చేసింది ఇజ్రాయిల్. ఆ తర్వాత వరుస పెట్టి ఒక్కో దేశం తమ గగనతల రక్షణ వ్యవస్థను పటిష్టం చేసుకుంటున్నాయి. U S President Trump Golden Dome క్షిపణి రక్షణ వ్యవస్థ కోసం ఒక డిజైన్ను ఫైనల్ చేశారు. ఇది భవిష్యత్ మిజైల్ డిఫెన్స్ సిస్టమ్గా చెప్తున్నారు. బాలిస్టిక్, క్రూయిజ్ మిసైళ్లతో పాటు తర్వాత వైమానిక దాడులను ఎదుర్కోవడమే గోల్డెన్ డోమ్ లక్ష్యం. ప్రపంచంలో చాలా దేశాలకు తమ సొంత ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ ఉన్నాయి. యుద్ధ సమయంలో ఏ దేశానికైనా ఇవి చాలా కీలకం. ప్రపంచ దేశాలతో పోలిస్తే భారత్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఎంత పటిష్టంగా ఉందనేదే ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా మారింది. అమెరికన్ గోల్డెన్ డోమ్కు ఇజ్రాయిల్ ఐరన్ డోమే స్ఫూర్తి. మిజైల్స్, రాకెట్ దాడులను అడ్డుకునేందుకు రెండు వేల పదకొండు నుంచి ఐరన్ డోమ్ వ్యవస్థను వాడుతుంది ఇజ్రాయిల్. అయితే గోల్డెన్ డోమ్ చాలా పెద్దగా ఉండనుంది. ఇది హైపర్సోనిక్ మిజైల్స్ సహా మిగతా ఆయుధాల అటాక్స్ ను అడ్డుకోనుంది. గోల్డెన్ డోమ్ సక్సెస్ రేట్ వంద శాతంగా చెప్తోంది అమెరికా. ఇప్పటికే అమెరికా దగ్గర నూట డెబ్బై కిలోమీటర్ల పరిధి వరకు పనిచేసే కెపాసిటీ ఉన్న M I M one nought four Patriot air defence systems ఉన్నాయి. అమెరికాతో పాటు జర్మనీ, ఇటలీ దగ్గర కూడా ఎంఈఏ అనే డిఫెన్స్ సిస్టమ్ ఉంది. ఇక ఇరాన్ క్షిపణులు, డ్రోన్ల అటాకును తిప్పికొట్టి Israel Iron Dome talk of the world నిలిచింది. మిలియన్ డాలర్లు ఖర్చు పెట్టి ఇజ్రాయిల్ తయారు చేసిన క్షిపణి రక్షణ వ్యవస్థలో ఐరన్ డోమ్ ఒక భాగం. ఇదే కాదు, ఇజ్రాయిల్ దగ్గర డెబ్బై కిలోమీటర్ల నుంచి మూడు వందల కిలోమీటర్ల పరిధి ఉన్న డేవిడ్ స్లింగ్ అనే ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ కూడా ఉందంటున్నారు డిఫెన్స్ ఎక్స్పర్ట్స్.
అమెరికా అభ్యంతరం తెలిపినా రష్యా నుంచి భారత్ ఎస్ ఫోర్ హండ్రెడ్ను కొనుగోలు చేసింది. భారత్కు చెందిన S four hundred air defence సిస్టమ్ను సుదర్శన చక్రం అని ఇండియన్ ఆర్మీ ప్రకటించింది. ఇది రష్యన్, ఇజ్రాయిల్, ఇండియన్ టెక్నాలజీతో తయారు చేసిన డిఫెన్స్ సిస్టమ్. ఇది మన చుట్టుపక్కల దేశాల దగ్గర ఉన్న డిఫెన్స్ సిస్టమ్ కంటే అత్యంత శక్తిమంతమైంది. S four hundred defence system అమెరికాకు చెందిన Patriot missile air defence system. ఇవి రెండూ అటూ ఇటూగా ఒకేలా పనిచేస్తాయని అంటున్నారు ఎక్స్పర్ట్స్. ఎస్ ఫోర్ హండ్రెడ్ను ఎటైనా తీసుకెళ్లొచ్చు. ఎస్ ఫోర్ హండ్రెడ్ పరిధి నాలుగు వందల కిలోమీటర్లు. రష్యా దీన్ని యుక్రెయిన్కు వ్యతిరేకంగా ఉపయోగించింది. అక్కడ ఇది విజయవంతంగా పనిచేసింది. భారత్ పాకిస్తాన్ దాడుల్లో పాక్ డ్రోన్లను కూల్చడంలో S four hundred full success సాధించింది. చైనా, పాకిస్తాన్ దగ్గర చైనాలో తయారైన H Q nine, H Q sixteen, F N sixteen air defence systems ఉన్నాయి. ఇందులో హెచ్క్యూ నైన్ని పాకిస్తాన్ రెండు వేల ఇరవై ఒకటిలో తన ఆయుధాల జాబితాలో చేర్చింది. ఇది రష్యాకు చెందిన ఎస్ త్రీ హండ్రెడ్కు సమానమని భావిస్తారు. చైనా దగ్గర కూడా ఇలాంటి ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలే ఉన్నాయి. అయితే భారత్ పాక్ దాడుల్లో చైనాకు చెందిన హెచ్క్యూ నైన్ గగనతల రక్షణ వ్యవస్థ తుస్సుమంది. ఇలా ఎయిర్ డిఫెన్స్ సిస్టంలో ఇప్పటివరకు ఇజ్రాయిల్ టాప్లో ఉండగా దాన్ని దాటి అమెరికా గోల్డెన్ డోమ్ తీసుకొస్తోంది. ఆ తర్వాత Bharat S four hundred top air defence సిస్టంలో ఉండే అవకాశం ఉంది.